Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జీవితంలో అదృష్టం తొందరగా కలిసి రావాలంటే ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనకి జీవితంలో అదృష్టం తొందరగా కలిసి రావాలంటే కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే, గణపతికి రెండు వైపులా తొండంతో నీళ్లు తీసుకొని ఏనుగులు అభిషేకం చేస్తున్నట్లుగా ఉన్నటువంటి ఫోటోని మీ ఇంటి సింహద్వారం దగ్గర ఏర్పాటు చేసుకోవాలి. లేదా మీ ఇంటి గుమ్మం పైన గణపతి రెండు వైపులా ఏనుగులు ఉన్నటువంటి బొమ్మను చెక్కించుకోవాలి. అప్పుడు అదృష్టం తొందరగా కలిసి వస్తుంది. అలాగే ఎప్పుడైనా వీలైనప్పుడు ఒక్కసారి లక్ష్మీదేవి ఆలయంలో మీ చేత్తో ఎవరికైనా చీపురు దానం ఇవ్వండి. చీపురు లక్ష్మీ స్వరూపం. లక్ష్మీదేవి ఆలయ ప్రాంగణంలో మీ చేత్తో ఎవరికైనా కొత్త చీపురు దానం ఇస్తే మీకున్న దరిద్రం మొత్తం పోతుంది, lakshmi kataksham సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే మీకు జీవితంలో తొందరగా అదృష్టం కలిసి రావాలంటే ఇంటికి ఉన్నటువంటి దోషాలన్నీ తొలగింపజేసుకోవాలి. అలా ఇంటికున్న దోషాలన్నీ తొలగింపజేసుకోవాలంటే రోజు రాత్రిపూట మీ వంటగదిలో ఈశాన్యంలో ఒక బకెట్ నిండా నీళ్లు పోసి ఉంచండి. మర్నాడు ఉదయం నిద్ర లేచిన తర్వాత ఆ నీళ్ళు ఎక్కడైనా మొక్కలో పోయండి. అలా చేస్తే మీకున్నటువంటి దరిద్రాలు దోషాలు అన్నీ తొలగింపజేసుకొని అదృష్టాన్ని తొందరగా పొందవచ్చు. అలాగే lakshmi kataksham కలిగి మీకు తొందరగా అదృష్టం రావాలంటే రోజు సాయంకాలం 6 గంటల తర్వాత ఒక ప్రత్యేకమైన విధి విధానాన్ని ఆడవాళ్ళు ఇంటి గుమ్మం ముందు పాటించాలి. ఆ విధి విధానం ఏంటంటే, ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని ఆ నీళ్లల్లో కొద్దిగా జీలకర్ర, రాళ్ళ ఉప్పు కలపాలి. ఆ నీళ్లు ఇంటి గుమ్మం ముందు చల్లాలి. ఇలా చల్లినట్లయితే దీన్ని ద్వారశుద్ధి అనే పేరుతో పిలుస్తారు. ఈ ద్వారశుద్ధి చేసుకుంటే లక్ష్మీదేవి సులభంగా ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే వారానికి ఒకసారి శుక్రవారం పూట ఇంట్లో ఒక ప్రత్యేకమైన ధూపం వేయాలి. దాన్నే ఇంగువ ధూపం అంటారు. ఇంగువకి చాలా శక్తి ఉంటుంది. నిప్పు కణికలు ఒక పళ్ళెంలో ఉంచి ఆ నిప్పు కణికల మీద ఇంగువ పొడి చల్లి ఆ ఇంగువ ధూపాన్ని ఇల్లంతా వేసినట్లయితే ఇంట్లోంచి దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోతుంది. lakshmi kataksham అనేది సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే తులసి ఆకుల రసం తీసి వారానికి ఒకసారి ఆ తులసి ఆకుల రసం కొద్దిగా ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో మూలల్లో చల్లినట్లయితే శాశ్వతంగా లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అదేవిధంగా అదృష్టం కలిసి రావాలంటే పడక గదిలో పూల మొక్కలు ఉంచకూడదు. చాలామంది తెలియక పడక గదిలో పూల మొక్కలు ఉంచుతూ ఉంటారు. అలా ఉంచితే అదృష్టలక్ష్మి అనుగ్రహం తగ్గిపోతుంది. అదేవిధంగా అదృష్టలక్ష్మి ఎప్పుడూ మిమ్మల్ని అనుగ్రహిస్తూ ఉండాలంటే lakshmi kataksham శాశ్వతంగా ఉండాలంటే ప్రతిరోజు కూడా లక్ష్మీ కమలవాసిన్యై స్వాహ అనే మంత్రాన్ని దీపారాధన చేశాక 21 సార్లు చదువుకోవాలి. దీన్ని లక్ష్మీ విమల మంత్రం అనే పేరుతో పిలుస్తారు. లక్ష్మీ కమలవాసిన్యై స్వాహ ఈ మంత్రం చదువుకుంటే lakshmi kataksham కలుగుతుంది. అలాగే స్నానాల గదిలో బకెట్ ఎప్పుడూ కూడా ఖాళీగా ఉండకూడదు. అలా ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. ఎందుకంటే విష్ణుమూర్తి నీళ్లల్లో ఉంటాడు. నారములు అంటే జలములు అని అర్థం. ఆయన నారములు జలంలో ఉంటాడు కాబట్టి ఆయన నారాయణుడు అంటారు. కాబట్టి నీళ్లు అనేది ఇంట్లో ప్రత్యేకంగా ఉంచితే ఆ ఇంట్లో lakshmi kataksham ఉంటుంది. స్నానాల గదిలో బకెట్లో నీళ్లు సగం వరకు ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. ఖాళీ బకెట్ ఉంటే బోర్లించి ఉంచాలి. స్నానాల గదిలో బకెట్లో ఎప్పుడూ కూడా రాత్రిపూట పూర్తిగా నీళ్లు ఉండాలి. అప్పుడు lakshmi kataksham సంపూర్ణంగా కలుగుతుంది. ఇలా అదృష్టం కలిగించే విధి విధానాలు పాటించండి. దానివల్ల జీవితంలో లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రలు కండి. మీకు నిత్య జీవితంలో ఎలాంటి ఆర్థిక సమస్యలున్నా ఆర్థిక సమస్యల నుంచి సులభంగా బయటపడటానికి, కుటుంబ సమస్యలు ఏమున్నా ఆ కుటుంబ సమస్యలు తొలగింపజేసుకోవటానికి, ఆరోగ్య ఇబ్బందులు అధిగమించటానికి అద్భుతమైన సులభమైన పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.